హలో మిత్రులారా, ఈరోజు మనం శ్రీకాళహస్తిలోని వెయ్యిలింగాల కోనని దర్శించుకుందాం రండి. ఈ వెయ్యిలింగాల కోన వచ్చి శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి మనం ఏడాంబోయే మార్గంలో వెళ్ళామంటే అక్కడి నుంచి వెయ్యిలింగాల కోన కాళహస్తికి 8 కిలోమీటర్ల దూరంలో ఈ వెయ్యిలింగాల కోన ఉంటుందండి. ఇక్కడ వేలింగాల కోనలో Sahasra lingeswara swamy పూజలు అందుకుంటూ ఉన్నాడు. చూస్తున్నారు మిత్రులారా, ఇదే అండి వేలింగాల కోనకు పోయే దారి. మనం వేలింగాల కోనకు పోయేటటువంటి దారికి మనం వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వేలింగాల కోన స్టార్టింగ్ అండి. కొండకి దిగువన మనం వచ్చాము. గోడ కనిపిస్తుంది చూడండి, లెఫ్ట్ సైడ్లో ఒక దేవాలయం ఉందండి. చూస్తున్నారు కదా మిత్రులారా, వేలింగాల కోన చుట్టూ చెట్లు ఎంత ఆహ్లాదకరంగా ఉంది కదా చూస్తూ ఉంటే. వాతావరణం చాలా బాగుంటుంది. ఎత్తైన కొండలు, పచ్చటి మొక్కలు, చెట్లు, చాలా ఆహ్లాదకరంగా వాతావరణం ఉంటుందండి. కాళహస్తికి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి మనకు, ఇదేనండి మన వేలింగాల కోనకి ఎడమ పక్క మార్గంలో ఉండేటటువంటి శివలింగం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శివలింగం వచ్చేసి మార్కండేయ ఆలయం అంటారండి. ఇది పూర్వం ఇక్కడ మహర్షులు తపస్సు చేసి, మార్కండేయ మహర్షి తపస్సు చేసేవాడని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ ప్రాచీన ఆలయాన్ని వచ్చి ఫిబ్రవరి 2, 2007వ సంవత్సరంలో పునరుద్ధరించారు. ఈ గుడికి చూస్తున్నారు కదండి, ఈ గుడి దగ్గర వచ్చేసి మనకు జలపాతం ఉందండి. ఇప్పుడు మనం జలపాతం దగ్గరికి వెళుతున్నాం. చూస్తున్నారు కదా మిత్రులారా, ఇక్కడి నుంచి వెళ్తే మనం జలపాతం దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు చెప్పాను కదండి ఈ దేవాలయం గురించి మీకు చెప్పింది, ఇంతకుముందు నేను చెప్పినటువంటిది. ఈ దేవాలయమే 2007లో ఫిబ్రవరి 2వ తేదీన మన మార్కండేయ మహర్షి ఇక్కడ తపస్సు చేసేవాడని దేవాలయం దగ్గర చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ చూశారు కదా, నందీశ్వరుడు స్వామి ముందు నందీశ్వరుడు, తర్వాత మన ఈశ్వర స్వామి శివలింగాన్ని చూసి దర్శించండి. చూశారుగా మిత్రులారా, హరహర మహాదేవ శంభో శంకర. నయన మనోహరంగా ఉంది కదా చూస్తుంటే శివలింగాన్ని, చాలా బాగుంటుందండి. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. చెట్లు, ఎత్తైన కొండలు, ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి జలపాతం, ఇది చూశారు కదా, దాదాపు 60 అడుగుల ఎత్తు నుంచి ఈ జలపాతం వస్తూ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి జలపాతానికి ఒక ప్రతీతి ఉంది. ఇక్కడ మొక్కల ఏర్ల నుంచి ఈ జలపాతం ప్రవహిస్తుంది కాబట్టి ఇక్కడ కొన్ని రోగాలు ఈ జలపాతంలో స్నానం చేస్తే కొన్ని రోగాలు నయమవుతాయని చెప్పుకుంటూ ఉంటారండి. ఇక్కడ చర్మ వ్యాధులు ఉన్నా కానీ ఈ జలపాతంలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు పూర్తిగా సమసిపోతాయండి. మనకి ఎలాంటి దద్దులున్నా నవ్వులున్నా కానీ ఈ జలపాతంలో స్నానం చేస్తే మనకు అలాంటి చర్మ వ్యాధులు పూర్తిగా పోతాయని ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారండి. నీళ్లు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఎంత వేసవి కాలంలో పోయినా కూడా ఈ జలపాతం అయితే మాత్రం ఆగదండి. అదేవిధంగా సన్నగా ప్రవహిస్తూ ఉంటుంది జలపాతం. దాదాపు కొండపై నుంచి జలపాతం వస్తూ ఉంటుందండి. ఇది మనం మెడికేటెడ్ వాటర్ అంటాం కదా, ఆ విధంగా మనకు ఈ నీళ్లు చాలా స్వచ్ఛంగా ఉంటాయి.
చూసారు మిత్రులు, నుంచి మనం వేలింగాల కోనకు పోయేటువంటి మెట్ల మార్గం అండి అది. ఈ మెట్ల మార్గం గుండా మనం వేలింగాల కోనకి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక్కడ ఈ వేలింగాల కోనకు వచ్చేసి ఒక ప్రసిద్ధి ఉందండి. ఇక్కడ వచ్చేసి ఒక ఋషి ప్రముఖుడు అగస్త్యుడు ఒకానొక విపత్కర పరిస్థితిలో దేవతల కోరిక మేరకు అగస్త్యముని తన తపశ్శక్తితో దివి నుండి భూమికి గంగను దింపాడు. ఆ గంగ ఆకాశం నుండి కిందకి వచ్చినప్పుడు సువర్ణ శోభతో ప్రకాశిస్తూ ఉండినందున ఇక్కడ మన కాళహస్తి ఏరుంది కదండి స్వర్ణముఖి నదికి, ఆ నదీమ తల్లికి స్వర్ణముఖి అనే నామధేయం కలిగింది. ఈ మెట్ల మార్గం గుండా వెళితే మనం తొలుత ప్రాచీన గోపురం దర్శనమిస్తుందండి మనకు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళామంటే చూశారు కదా, చుట్టూ పైరు ఎంత ఆహ్లాదకరంగా ఉంది కదా, పంట పొలాలు, కొండలు, పచ్చటి మొక్కలు, చాలా నయన మనోహరంగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం ఇక్కడ. ఒక్కసారి ఎక్కినామంటే చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చూడదగ్గ ప్రదేశం అండి ఇది. చూస్తున్నారు కదా, ఈ మెట్ల మార్గం గుండా మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదేనండి నేను చెప్పినటువంటి ఫస్ట్ ప్రాకారం ఇది. ఇక్కడ మనకు ఇక్కడ ఈ ప్రాకారం పైన కూడా కొన్ని బొమ్మలు ఉంటాయండి. చోళరాజులటువంటి గుర్తు, చేప గుర్తు, పల్లవ రాజుల యొక్క గుర్తు, పాము గుర్తులు, ఇవన్నీ ఇక్కడ చిక్కుంటారు చూడండి. చేప పాములు కూడా ఇక్కడ చిక్కున్నారంటే అంటే ఇక్కడ పల్లవ రాజులు చోళరాజులు నిర్మించినటువంటి దేవాలయంగా ఇది చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా మిత్రులారా, ఇది పురాతన కాలం. ఇక్కడికి వచ్చామంటే మనం సగం దూరం వచ్చినట్టుగా అండి. ఇక్కడ ఫస్ట్ ప్రకారం వచ్చినట్టుగా ఇక్కడ సేద తీరేదానికి కూడా ఇక్కడ మనకు అది నిర్మాణం చేపట్టున్నారు. ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఎంత మనోహరంగా ఉన్నాయి కదా కొండలు. చూడండి మనం ఆ కొండలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, పెద్ద పెద్ద వృక్షాలు. ఇక్కడ నుంచి చూస్తే పంట పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. చెట్లు చూడండి ఎంత ఎంత ఆనందంగా ఉంది కదా చూస్తూ ఉంటే, ఆ పచ్చదనంగా ఉంది కదా చూడండి మిత్రులారా. ఇక్కడ నుంచి మనం ఈ మెట్ల మార్గం గుండా దిగి కిందకి వెళ్ళాల్సి ఉంటుందండి. ఈ మెట్ల మార్గం గుండా మనం ఈ మెట్ల మార్గం గుండా వెళితే తొలుత ఈ కొండ పోతుకొండ అని కూడా పిలుస్తారండి. ఈ కొండని మనం ఫస్ట్ ప్రాకారం ఉంది కదా, ఈ కొండని పోతుకొండ అని కూడా పిలుస్తారు. ఇక్కడ పూర్వం ఇక్కడ కార్తీక దీపోత్సవం సందర్భంగా పోతుకొండ పైన జ్వాలా కార్యక్రమం కూడా జరిగేది. కాలక్రమేణా ఆ సంప్రదాయం కనుమరుగైపోయింది. ప్రస్తుతం మెట్ల మార్గంలోనే గాలిగోపురం వద్ద దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకుంటారండి భక్తులు. ఇక్కడ ఈ చోళ రాజుల కాలం నాటి ఈ గాలిగోపురం శిథిలమైపోయింది. ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుని బయలుదేరి లోయలోకి దిగాలి. మనం ఇప్పుడు దిగుతున్నాం కదండి లోయలోకి, ఈ లోయలోకి దిగాలి. మార్గ మధ్యంలో ఇక్కడ వచ్చింది కదండి, దీన్ని మార్కండేయ తీర్థం అంటారు. ఇక్కడ ఈ తీర్థాన్ని మార్కండేయ తీర్థం అంటారండి. ఇక్కడ వచ్చేసి ఈ మార్కండేయ మహర్షి ఇక్కడ తపస్సు చేసేవాడని మనకు పురాణాలు చెప్తుంటాయండి. ఈ అటవీ మార్గం గుండా కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత మనం ఈ మార్కండేయ తీర్థం, ఇదే అండి మార్కండేయ తీర్థం. ఇక్కడ నీళ్ళు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉంటాయో చూడండి, చాలా బాగుంటాయండి నీళ్లు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ నీళ్లు అనేది ఇంకువండి, చాలా బాగుంటాయి, స్వచ్ఛంగా ఉంటాయి నీళ్లు. ఇక్కడ వృక్షాలటువంటి ఏర్ల గుండా ప్రవహించినటువంటి నీళ్లు, చాలా మెడికేటెడ్ వాటర్ ఇది. ఇక్కడ నుంచి మనం చూస్తున్నాం కదా ఎదురు పొదలు, దట్టమైన అటవీ మార్గం అండి ఇది. ఈ అటవీ మార్గం గుండా మనం పైకి కొండపైకి వెళ్ళాల్సి ఉంటుందండి. చూసారు కదా ఎదురు వృక్షాలు, చాలా పురాతన కాలం ఉన్నటువంటి వృక్షాలండి ఇక్కడ. చూసి ఇక్కడ కూడా ఇటువంటి విషసర్పాలు కానీ పులులు సింహాలు కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటాయని చెప్పుకుంటూ ఉంటారండి. ఇక్కడ పోయేటప్పుడు కూడా ఇక్కడ భక్తులు కూడా గుంపులు గుంపులుగా వెళుతూ ఉంటారు ఇక్కడికి స్వామి దర్శనానికి. చూసారు కదా ఈ దారి గుండానే మనం ఇలా ఈ అటవీ మార్గం గుండానే మనం స్వామి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడక్కడ తీర్థాలు కూడా మనకు వస్తుంటాయండి. నీటి తీర్థాలు కూడా మనకు ఒకటి రెండు తారసపడుతూ ఉంటాయి ఈ మార్గం గుండా మనకు. చూడండి మిత్రులారా, ఈ దట్టమైన అటవీ మార్గం గుండా మనం ఇప్పుడు సహస్రలింగేశ్వర స్వామి యొక్క దర్శనానికి వెళుతూ ఉన్నాం. చాలా పచ్చడి చెట్లు, ఎత్తైన వృక్షాలు, దట్టమైనటువంటి అడవి. ఇక్కడ ఒంటరిగా పోవాలంటే చాలా భయంగా ఉంటుందండి. చూడండి ఎట్లున్నదో, మరి చెట్లు పొదలు చూడండి ఎట్లున్నాయి ఇక్కడ, చాలా చిక్కగా ఉన్నాయి. ఈ మార్గం కూడా మన ఖాళీ మార్గమేనండి. ఇక్కడ బండ్లు గిండ్లు కూడా ఏమి వెళ్ళేటటువంటి పరిస్థితి కాదు. ఇక్కడ మనం దాదాపు ఒక 4 కిలోమీటర్లు పైకి ఎక్కాల్సి ఉంటుందండి నడిచి. ఈజీగా 4 కిలోమీటర్ల దూరం స్వామి దర్శనానికి పోవాలంటుందండి. చూశారు కదా, ఆ లోయలోంచి మనం ఈ మెట్ల మార్గం గుండా స్వామి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుందండి. ఈ మెట్లు కూడా దాదాపు ఒక 100 నుంచి 150 మెట్ల దాకా కూడా ఉంటాయండి మనకు ఇక్కడ. ఈ 150 మెట్లు ఎక్కి వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ సహస్రలింగేశ్వర స్వామి మనకు దర్శనం ఇస్తాడండి. ఈ సహస్రలింగేశ్వర స్వామి వచ్చి ఒక శివలింగం పైన 1000 శివలింగాలు చెక్కబడి ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ దీన్నే ఫస్ట్లోనే ఇదే శ్రీకాళహస్తి అనే పేరు కూడా ఈ వేలింగాల కోనకి ఫస్ట్ పేరు శ్రీకాళహస్తి అండి. ఇక్కడ టోటల్ మనం సహస్రలింగేశ్వర స్వామి కోనకి వెళ్ళాల్సి ఉంటే 450 మెట్లు పైగా మనం ఎక్కి పైకి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇంకా కనిపిస్తుంది కదా, అదేనండి మనకు సహస్రలింగేశ్వర స్వామి యొక్క దేవాలయం. దీన్ని వేలింగాల కోన అని కూడా అంటారండి. చూశారు కదా, ఇక్కడ మనకు ఫస్ట్ మనం పోతానే మనకు చుట్టూ ప్రదక్షిణాలు చేసేటటువంటి దానికి అనువుగా దేవాలయ నిర్మాణము ఇక్కడ చేపట్టి ఉన్నారండి. ఇది చోళరాజులు, పల్లవరాజులు కట్టినటువంటి దేవాలయం శిథిలమైన తర్వాత శ్రీకాళహస్తి దేవస్థానం వారు ఇక్కడ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ దేవస్థానం యొక్క అనుబంధ ఆలయంగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దుతున్నారండి. ఇక్కడ నిత్యం అభిషేకాలు, అర్చనలు, పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నాగశిలలు కొన్ని చెట్టు కింద పెట్టి వారి వారి భక్తులు భక్తి ప్రపత్తులు చాటుకుంటూ ఉంటారు. ఇక్కడ నుంచి మనం స్వామి దర్శనానికి ముందుకు వెళ్తున్నామండి. చుట్టూ ప్రదక్షిణాలు తీసుకుంటూ స్వామి ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ వినాయక స్వామిని కూడా చూడండి, చూస్తున్నారు కదా. ఇక్కడ ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా భక్తులు ఇక్కడికి వస్తూనే ఉంటారండి. భక్తులు అయితే తగ్గరు. ఇక్కడ కొంచెం ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి వాతావరణం వస్తుంటారు. చూశారు కదా, ఇక్కడ తొలుత నందీశ్వరుడు, చాలా బాగుంది కదా నందీశ్వరుడు. స్వామిని పూలమాలేసి అలంకరించి చేస్తున్నారు. చూశారు కదండి, ఇదే అండి Sahasra lingeswara swamy. హరహర మహాదేవ శంభో శంకర. చూశారు కదా, ఆ శివలింగం పైన 1000 శివలింగాలన్నీ చెక్కబడి ఉన్నాయండి. ఆ శిల్పులకి మనం ఏమిచ్చినా కానీ వాళ్ళ రుణం తీర్చుకోలేము. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఒక విగ్రహం పెట్టినారు, చూస్తున్నారు కదండి. ఇక్కడ నుంచి మనం ఇంకొక దేవాలయం కూడా ఈ అటవీ మార్గం గుండా మనం కుడి పక్క మార్గం గుండా వెళ్ళామంటే చూస్తున్నాం కదండి, ఇక్కడ రాళ్ళు ఉంటాయండి. ఈ రాళ్ళ గుండా మనం వెళ్ళామంటే ఇంకొక దేవాలయం కూడా అక్కడ నిర్మింపజేస్తున్నారు మన కాళహస్తి దేవస్థానం వారు. చాలా అటవీ మార్గం అండి ఇక్కడ. ఈ అటవీ మార్గం గుండా మనం అక్కడికి వెళ్ళామంటే అక్కడ కూడా ఒక జలపాతం ఉందండి. చూసారు కదండి, ఈ మధ్య కాలంలో ఈ దేవాలయ నిర్మాణం చేపట్టారండి. ఇక్కడ ఋషులు వాళ్ళకి ఈ దేవాలయం కూడా ఇక్కడ కట్టినారండి. చూసారు కదా, ఇక్కడ ఒక నంది చాలా నయన మనోహరంగా ఉంది కదా చూస్తూ ఉంటే మనకు నందీశ్వర స్వామిని ఇక్కడ చూశారు కదండి. ఇక్కడ ఋషులు పైన ఇక్కడ తపస్సు చేసినటువంటి ఋషులు, ఈ ఋషుల యొక్క ఆలయం ఇక్కడ ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క ఆలయాన్ని నిర్మింపజేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి దేవతలు, దిక్పాలకులు, సిద్ధులు, మహర్షులు, సాధకులు, రాక్షస రాజులు ఇక్కడ తపస్సు చేసేటటువంటి ఒక దివ్య ప్రదేశం అండి ఇది. రోమశ మహర్షి, భరద్వాజ మహర్షి, అగస్త్య మహర్షి, మార్కండేయ మహర్షి ఈ యొక్క చోట్లోనే చాలా కాలం తపస్సు చేశారని ఇక్కడ పురాణాలు కూడా మనకు చెప్తూ ఉన్నాయండి. చూస్తాం కదా, ఇక్కడ ఉండేటువంటి ఆ స్వాములు, నేను చెప్పినటువంటి స్వాములకి ఒక్కొక్క స్వాములకి ఒక్కొక్క సిద్ధులకి ఒక్కొక్క మహర్షులకి ఒక్కొక్క దేవాలయాన్ని కట్టి ఇక్కడ నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేటువంటి భక్తులు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునేసి ఇక్కడ నుంచి ఇంకొంచెం వాటర్ ఫాల్స్ కూడా ఉందండి పక్కన, ఆడికి పోతారండి. చూశారు కదండి, ఇక్కడ కూడా ఇక్కడ మహర్షిదే, ఇక్కడ నందీశ్వరుడు, ఇక్కడ కూడా ముందు నందీశ్వరుడు, ఇక్కడ కూడా ఒక ఋషి.
ఈ ఋషులకి ఇక్కడ దేవాలయం ఈ మధ్య కాలంలో మన కాళహస్తి దేవస్థానం వారు నిర్మింపజేసి ఉన్నారండి. చూసారుగా మిత్రులారా, చాలా బాగుంటుంది వాతావరణం, చల్లగా ఉంటుంది. ఇక్కడ ఎండ అనేది తెలియదండి, అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. చూసారు కదా శివలింగాన్ని, ఇక్కడ కూడా ఒక శివాలయం కూడా ఉందండి. ఇక్కడ నుంచి మనం ఇంకా కొంచెం లోపలికి ఆ దేవాలయం దాటుకొని కుడి మార్గం గుండా ఈ ఎటువంటి రాళ్ళు రప్పలు గుండా వెళ్ళామంటే చూసారు కదండి, ఇక్కడ కూడా ఒక కొండ పైన శివుణ్ణి నృత్యం చేసేటటువంటి శివుణ్ణి కూడా ఇక్కడ చిక్కున్నారండి స్వామిని. ఇక్కడ మనకు ఆ శివుణ్ణి కానీ ఆంజనేయ స్వామిని కానీ వాళ్ళని ఇక్కడ మనకు చిక్కున్నారండి. చూసారు కదండి, ఇక్కడ కనిపించేది మనకు ఇక్కడ జలపాతం అండి. ఈ జలపాతం గుండా వచ్చి ఇక్కడ కొంచెం లోతుగా ఉంటుంది, ప్రమాదాలు జరుగుతాయి, జారి పడతారని దీనికి ఈ మధ్య కాలంలోనే కమ్ములతో తడికల్లాగా తయారు చేసేసారండి. అంతకుముందు ఓపెన్గానే ఉండింది, కానీ ఇక్కడ భక్తులు చెప్పిన మాట వినకుండా వాళ్ళ వాళ్ళగా చిన్నపిల్లకాయలు దిగి పడిపోతున్నారని చెప్పని ఆ విధంగా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. చూశారు కదండి, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ చూశారు కదండి, వినాయకుడు, నాట్యం ఆడుతున్నటువంటి శివుడు, శివలింగం ఇవన్నీ కూడా ఇక్కడ చెక్కబడి ఉన్నాయండి. ఇక్కడ శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించి ఉన్నారు. ఇక్కడ చాలా బాగుంటాయండి దేవతామూర్తులు, రకరకాలైనటువంటి దేవతామూర్తులు కూడా ఆ కొండ మీద చెక్కి ప్రతిష్ఠించున్నారు. చూడండి ఇక్కడ నాగశిలలు చూసారుగా మిత్రులారా, దేవతామూర్తుల యొక్క ముగ్ధ మనోహర రూపాన్ని చూసి తరించండి. ఈ వేయలింగాల స్వామి యొక్కటువంటి దీవెనలు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా యొక్క వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.